జబ్బార్ మసీదు వద్ద ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే. పేదవాడి ఆకలి విలువ తెలుసుకోవడమే రోజా యొక్క ముఖ్య ఉద్దేశమని వైఎస్ఆర్సీపీ రాయచోటి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. పట్టణంలోని 3వ వార్డులో లక్ష్మీ థియేటర్ వెనక వీధిలోని జబ్బార్ మసీద్ వద్ద ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. నమాజ్ ప్రార్థనల్లోనూ ఇఫ్తార్ విందును ముస్లిం సోదరులతో కలిసి శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మీయత, సహృదయాల పరస్పర ధోరణికి, విశాల ఆలోచన దృక్పథానికి నిదర్శనం ఇఫ్తార్ విందు అన్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, మదనపల్లె పరిశీలకులు హబీబుల్లా ఖాన్, స్థానిక councillor Altaf, market committee vice chairman Tabrez Khan, పట్టణ పార్టీ అధ్యక్షుడు రియాజుర్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.